మీ జీవన నందనవనంలో మరుమల్లెలు పూయాలని, సిరిచందన సుగంధాలు పరిమళించాలని, శుభాలు శశికిరణాలై పలకరించాలని ఆకాంక్షిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు పూజా ఛానల్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. పూజా ఛానల్ ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో పదవ రాశి అయినటువంటి మకర రాశి జాతకులు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి వ్యాపారాలు చేయాలనే విషయాలను మనం చర్చిద్దాం. మకర రాశి జాతకులం చూసినప్పుడు మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట రెండు పాదాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత వీరు ఒకవేళ నక్షత్రాలు రాశులు తెలవనటువంటి వారికి బో జా జీ జూ జే జో ఖా గా గి అనే లెటర్స్తో ఉన్నటువంటి వారు ఈ యొక్క మకర రాశిని చూసుకోవాలి. మరి మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం గమనించినప్పుడు వీరికి ఆదాయం ఎనిమిది ఉంది, ఖర్చు పద్నాలుగు ఉంది. అయితే మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల కోసం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు కాబట్టి ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువ అని కనబడుతూ ఉంది. కానీ మంచి కార్యక్రమాలకు చేస్తారు కాబట్టి ఎనిమిది పద్నాలుగు ఈ యొక్క సంఖ్యను మనం తీసుకోవాలి. తర్వాత మీకు సమాజంలో నలుగురు మెచ్చుకుంటే ఐదుగురు విమర్శిస్తూ ఉన్నారు. విమర్శ అనేది మీ యొక్క అభివృద్ధికి కారణమవుతూ ఉంటుంది. కాబట్టి మీ అభివృద్ధికి పునాది అనుకోవాలి విమర్శను. కాబట్టి మకర రాశి జాతకంలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరం మే పదిహేను దాకా ఐదింట గురువు ఉన్నాడు. తర్వాత ఆరో స్థానకు గురువు వస్తాడు. తర్వాత వీరికి శని భగవానుడు ఈ సంవత్సరం బాగా ఉన్నాడు. మూడో స్థానంలో శని ఉన్నాడు. అంటే వీరికి గత సంవత్సరం చూసినప్పుడు కొంత అనారోగ్య సమస్యలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరిగాయి. కానీ ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మీకు శారీరకపరమైనటువంటి ఇబ్బందులు ఏవి కూడా ఉండవు. అనారోగ్య సమస్యలు చాలా వరకు దూరం అయిపోతూ ఉంటాయి. తర్వాత వీరికి రాహువును గమనించినప్పుడు మూడు రెండు, కేతువును గమనించినప్పుడు తొమ్మిది ఎనిమిది స్థానాలలో ఉన్నాడు కాబట్టి రాహుగ్రహం అనుకూలంగా ఉంది. గత కొద్ది సంవత్సరాలుగా మీ మాట విననటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మీ మాటకు చక్కని గౌరవం ఇచ్చే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ప్రజా సంబంధమైనటువంటి జీవితాలు మీకు బాగా ఉంటాయి. ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే మీకు వైభవంగా కనబడుతూ ఉంది. ఎవరైతే విద్యార్థులు కానివ్వండి, రైతన్నులు కానివ్వండి, కళాకారులు కానివ్వండి, స్త్రీలకు కూడా ఈ యొక్క సంవత్సరం చాలా అనుకూలంగా కనబడుతూ ఉంటుంది. ముఖ్యంగా కుటీర పరిశ్రమలు చేసుకునే వారికి, కళారంగంలో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా వైభవంగా ఉంది. రైతన్నలు ముఖ్యంగా ఈ సంవత్సరం వడగాల్పులతో కూడినటువంటి వర్షాలు ఉంటాయి కాబట్టి మరి దానికి సంబంధించినటువంటి పంటలను వేసుకోవాలి. ఎర్రటి ధాన్యాలను పండించే అవకాశం ఉంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి ధాన్యాలు, పూలు, తర్వాత ముఖ్యంగా ఈ యొక్క పూలతో పాటు పాడి పంటలకు సంబంధించినటువంటి విషయాలలో శ్రద్ధ తీసుకోండి, మీకు అనుకూలంగా కనబడుతూ ఉంది. మకర రాశి జాతకులు ముఖ్యంగా ఈ సంవత్సరం గమనించినప్పుడు వీరు విష్ణు సహస్రనామ పారాయణాన్ని ప్రతిరోజు చేసుకోండి, అనుకూలంగా కనబడుతూ ఉంది. ఇంకా మీకు వ్యక్తిగతమైనటువంటి అనుమానాలు ఉంటే క్రింది నెంబర్ను సంప్రదించండి. ఓం తత్సత్.